నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ సత్యదేవుని కళ్యాణానికి రత్నగిరి ముస్తాబవుతోంది. ఇప్పటికే ఆలయ తూర్పు రాజగోపురానికి రంగులతో పాటు పుష్పాలంకరణ చేశారు. ఈ నెల ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు జరగనున్న స్వామివారి వార్షిక కళ్యాణ వేడుకలకు సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆలయ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ సిబ్బందిని అప్రమత్తం చేస్తున్నారు. వారం రోజుల పాటు జరగనున్న స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవ వేదికలకు రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు తరలి వస్తారని అంచనాలతో ఏర్పాటు చేశారు. దేవస్థానం భద్రతా సిబ్బందిని అప్రమత్తం చేస్తూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా రక్షణ చర్యగా నిఘాని మరింత పటిష్టం చేశారు. కళ్యాణాన్ని వీక్షించే భక్తులకు ముత్యాల తలంబ్రాలు పంపిణీ చేసే పనులు నిమగ్నమైన శ్రీవారి సేవకులు శ్రీ స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవాల్లో కొండ దిగువ పురవీధుల్లో ఊరేగింపునకు వెండి వాహనాలకు మెరుగులు దిద్దుతున్న ఆలయ అధికారులు.
అందరూ ప్రజాప్రతినిధులకి, అంటే మన ఆనరబుల్ ఎంపీస్కి, ఎమ్మెల్యేస్కి అందరికీ కూడా ఆహ్వాన పత్రికలు పంపడం జరిగింది. అదేవిధంగా ఉన్నతాధికారులు అంటే మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, కమిషన్ ఎండోమెంట్ కమిషన్ గారికి, దేవాదాయ ధర్మాదాయ మంత్రి గారికి అందరికీ కూడా మనం ఆహ్వాన పత్రికలు పంపడం జరిగింది. వారి యొక్క సౌకర్యార్థం వారందరూ కూడా వస్తారని భావిస్తున్నాం. రోజున ఒక ఇరవై వేల మంది రావచ్చని అంచనా వేస్తున్నాం ఓన్లీ కళ్యాణం రోజుని. అదేవిధంగా కింద రథోత్సవం రోజుని గ్రామ ప్రజలు చుట్టుపక్కల ఉన్నటువంటి మన ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ మరియు ఇక్కడ తొండంగి కాన్ మన తుని కాన్స్టిట్యున్సీ ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా అసంఖ్యాకంగా పాల్గొంటారని అంచనా వేస్తున్నాం. అందుకని అక్కడ అవాంఛనీయ సంఘటనలు ఏమీ జరగకుండా రోప్ పార్టీ అండ్ మనం ప్రొటెక్షను, తర్వాత ఏపీ స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వారికి కూడా లేఖ రాసాం, వారి సిబ్బంది వస్తారు. అదేవిధంగా మన పడవ నడిపేటువంటి సిబ్బందిని తీసుకొస్తున్నాం. అలాగే కోరుకొండ నుండి గతంలో మాకు అక్కడ రథోత్సవంలో పాల్గొన్నటువంటి వారిని కూడా ఇక్కడ తీసుకొస్తున్నాం, కోరుకొండ జరిగినటువంటి కార్యక్రమం నుండి. తర్వాత మా ఆలయ సిబ్బంది క్షౌరశాల నుంచి, పల్లకి బోయల నుంచి వాళ్ళందరినీ కూడా మేము ఉపయోగించుకుంటున్నాం. అందరూ కూడా మరి అందరికీ కూడా డ్యూటీస్ కూడా వేయడం జరిగింది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ ఇద్దరిని.